Welcome to our channel friends. A P S R T C ఉద్యోగులు తమకు అత్యవసర సమయాల్లో మెడికల్ లీవ్ పెట్టుకుంటూ ఉంటారు. అయితే మెడికల్ లీవ్ పెట్టిన తర్వాత వారి యొక్క శాలరీలో బేసిక్లో తగ్గుదల చూపించడం మనకు జరుగుతుంది. మరి మెడికల్ లీవ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫిట్ ఇచ్చి డ్యూటీకి వచ్చిన తర్వాత వారు మెడికల్ లీవ్ కమ్యూటేషన్ కోసం యూనిట్ అధికారికి అప్లికేషన్ రాసుకుంటే వారు శాంక్షన్ చేసి ఆ తర్వాత నెలలో సప్లిమెంటరీ బిల్ ద్వారా వారికి అరియర్స్ను చెల్లించడం జరుగుతుంది. అయితే కొంతమందికి వారు సిక్ చేసిన నెలలోనే వారి జీతంలో ఏమాత్రం తగ్గుదల లేకుండా వారు లీవ్ కమ్యూటేషన్ రాసిచ్చినప్పుడు వారికి అదే నెలలోనే ఫుల్ శాలరీ వస్తుంది. మరి దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, మామూలుగా మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క శాలరీ మస్టర్ పీరియడ్ ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఆ చివరి ఆ నెల చివరి తేదీ వరకు వారి యొక్క మస్టర్ పీరియడ్ ఉంటుంది. కానీ apsrtc ఉద్యోగులకు మాత్రం ప్రతి నెల పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల పదహారవ తారీఖు వరకు మస్టర్ పీరియడ్ ఉంటుంది. అంటే మెడికల్ లీవ్ పెట్టుకున్నటువంటి ఉద్యోగి మస్టర్ పీరియడ్ క్లోజింగ్ డేట్ అయినటువంటి పదహారవ తారీఖు లోపల డ్యూటీ జాయిన్ అయ్యి డ్యూటీ చేసి లీవ్ కమ్యూటేషన్ కనుక అప్రూవ్ చేసుకున్నట్టయితే వారికి అదే నెలలోనే ఎటువంటి జీతంలో కోత విధించకుండా వారి యొక్క మెడికల్ లీవ్లు ఉంటే దాన్ని కమ్యూటేషన్ ద్వారా వారికి పూర్తి జీతం చెల్లిస్తారు. ఒకవేళ ఆ లోపల వారు జాయిన్ కాకపోతే తర్వాత సప్లిమెంటరీ బిల్లు ద్వారా, అంటే ప్రతి నెల ఆరవ తారీఖు నుంచి పదో తారీఖు లోపల సప్లిమెంటరీ బిల్ ద్వారా వారికి లీవ్ కమ్యూటేషన్ను చెల్లించడం జరుగుతుంది. సో అర్థమైంది ఫ్రెండ్స్, ఇది మెడికల్ లీవ్ కమ్యూటేషన్ గురించినటువంటి సర్క్యులరు. మరి ఈ సర్క్యులర్ యొక్క కాపీని పీడిఎఫ్ ఫైల్ కావాలనుకుంటే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.